thorrur మండల పరిధిలోని మడిపల్లి గ్రామంలో స్థానిక ఎన్నికల అధికారి దారావత్ చంద్రభాను గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటి వరకు ఎన్ని నామినేషన్లు సర్పంచ్ అభ్యర్థులు దాఖలు చేశారు?
నా పేరు ధరావత్ చంద్రభాను గారండి. నేను maripeda జూనియర్ కళాశాల తెలుగు లెక్చరర్ని. ఇక్కడ మడిపల్లి గ్రామానికి నాకు ఆర్ఓగా ఇచ్చారు. మడిపల్లి గ్రామంలో తో పాటు కంటాపాలెము, ఎస్వికే తండ మూడు జీపీలను కలిపి నాకు ఆర్ఓగా ఇచ్చారు. మడిపల్లిలో ఇప్పటివరకు మూడు సర్పంచ్లు వచ్చినాయి, ఐదు వార్డు నెంబర్లు వచ్చినాయి. కంటాపాలెంలో ఐదు సర్పంచ్లు వచ్చినాయి, మూడు వార్డు నెంబర్ ఎనిమిది వార్డు నెంబర్లు వచ్చినాయి సారీ. ఎస్వికే తండలో ఆరు సర్పంచ్లు, మూడు వార్డు నెంబర్లు వచ్చినాయి సార్. ఇప్పటివరకు ఇంకా చాలా వచ్చేటివి ఉన్నాయి, దాదాపు ఇంకా టూ హండ్రెడ్ దాకా వస్తాయి సాయంత్రం. మరి ఇవాళ ఎంత అయిద్దో టైం తెలియదు, లాస్ట్ రోజు ఇవాళ.
ఒక నామినేషన్ దాఖలుకి ఇదే రోజు చివరి రోజు అంటున్నారు. ఒకవేళ ఏమైనా నామినేషన్లో ఏమైనా పత్రాలు గింట సమర్పించకపోతే ఎప్పటి వరకు వారిని స్వీకరించున్నారు?
రేపు స్క్రూటీ ఉంటుందండి. రేపు వీళ్ళు ఏమైనా తప్పిదాలు ఏదైనా మనం ఫై సర్టిఫికేట్ పెట్టకపోతే మనం రేపు వాళ్ళని చూసి వాళ్ళని ఫోన్ నెంబర్లు తీసుకున్నాం, వాళ్ళని పిలిపిస్తాం. వాళ్ళని పిలిపించి రేపు కరెక్షన్ చేస్తాం. కరెక్షన్ చేసి సిక్స్ ఏడో తారీఖు మేడం.
ఎప్పుడు అలాట్ చేయబోతున్నారు సింబల్స్? ఏడో తారీఖు. కెమెరా పర్సన్ శ్రావంత, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.